ప్రకృతి అందాల సోయగం పాండవుల జలపాతం. కరిగిన మేఘాల వర్షపు దారలకు జాలువారే ఈ జలపాతం నయాగరా జలపాతాలను తలపిస్తుంది. డెబ్బై మీటర్ల ఎత్తు నుండి జాలువారే జలపాతాన్ని తిలకిస్తూ జనం ప్రకృతి అందాన్ని ఆస్వాదిస్తున్నారు. Mahabubabad జిల్లా బయ్యారం మండల కేంద్రానికి నాలుగు కిలోమీటర్ల దూరంలోని బయ్యారం పెద్దగుట్టపై కనువిందు చేస్తున్న ఈ జలపాతంపై మా మహబూబాబాద్ ప్రతినిధి పురుషోత్తం అందిస్తున్న స్పెషల్ స్టోరీ. చుట్టూ పచ్చని చెట్లు, ఎత్తైన కొండలు, పక్షుల కిలకిల రావాలు, ప్రశాంత వాతావరణం. అందుకే చుట్టుపక్కల జిల్లాల నుంచి యువతి యువకులు పెద్ద సంఖ్యలో మహబూబాబాద్ జిల్లా పెద్దగుట్టకు తరలివస్తున్నారు. ముఖ్యంగా వర్షాకాలం సమయంలో గుట్టపై రెండు కిలోమీటర్ల ట్రెక్కింగ్ చేస్తే మరో రమణీయ దృశ్యం ఆవిష్కృతమవుతుంది. అదే పాండవుల జలపాతం. మేఘాల నుండి జారువారేలా తలపించే ఈ జలపాతాన్ని చూస్తే ప్రతి ఒక్కరూ తన్మయత్వంతో మునిగిపోతారు. అరణ్యవాసం సమయంలో పాండవులు ఈ గుట్టపై సంచరించారని, అందుకే దీనికి పాండవుల జలపాతం అని పేరు వచ్చిందని స్థానికులు చెబుతారు. ఎత్తైన కొండల నుండి జాలువారుతున్న జలపాతాన్ని చూడగానే పర్యాటకుల ఆనందానికి అవధులు ఉండవు. ఈ రమణీయ దృశ్యాలను చూడగానే రెండు కిలోమీటర్ల ట్రెక్కింగ్ చేస్తూ వచ్చిన అలసట వెంటనే మాయం అయిపోతుందని పర్యాటకులు అంటున్నారు. కొంతమంది పర్యాటకులు దూరదర్శన్తో మాట్లాడుతూ సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకుని జలపాతాన్ని చూడటానికి వచ్చామన్నారు. సౌకర్యాలు అంతంత మాత్రమే ఉన్నప్పటికీ ఈ జలపాతం ప్రతి ఒక్కరూ చూడవలసి ఉంటుందన్నారు. ప్రకృతిని ఆస్వాదించేందుకు ఇంతకన్నా మరో చక్కటి పర్యాటక ప్రాంతం దగ్గరలో లేదన్నారు. ఇక్కడికి వచ్చి జలపాతాన్ని చూసిన తర్వాత తాము పడ్డ ఇబ్బందులన్నీ మర్చిపోయామన్నారు.
నేను కోదాడ నుంచి ఇక్కడ దాకా ట్రావెలింగ్ చేసి వచ్చానండి. ఇది నాకు ఫస్ట్ టైం ఇట్లా రావడం. ఇక్కడ రావడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది. కింద నుంచి రెండు కిలోమీటర్లు పైకి వచ్చేసరికి మస్తు ఖుషిగా ఉంది. ఇవాళ ఇదైతే కొత్తగా ఫస్ట్ టైం నేను చూడడం. ఇక్కడ రావడం మాత్రం నాకైతే మస్తు హ్యాపీగా ఉంది.
మహబూబాబాద్ జిల్లాలోని బయ్యారం మండల కేంద్రంలో పాండవులగుట్ట జలపాతానికి ఫస్ట్ టైం సందర్శించడానికి వచ్చాను. ఇది దరిదాపు ఒక టూ కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చేయడానికి వీలుగా ఉన్నది. కాకపోతే ఇక్కడ ట్రెక్కింగ్కి కొంచెం ఇబ్బందిగా ఉన్నది. తెలంగాణ ప్రభుత్వం పర్యాటక శాఖ చర్యలు తీసుకొని దీన్ని అభివృద్ధి చేయాలని కోరుతున్నాను. కాకపోతే ఇక్కడ యువత ఎంతో సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నారు. దీన్ని గుర్తుంచుకొని కొంచెం మహిళలు కూడా రావడానికి అనుకూలంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపడితే ఇంకా అభివృద్ధి జరుగుతుంది.
మరోవైపు పాండవుల జలపాతం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు, అటవీశాఖ అధికారులు ఎల్లప్పుడూ పర్యవేక్షిస్తున్నారు. ప్రభుత్వం పాండవుల జలపాతాన్ని ఒక టూరిస్ట్ స్పాట్గా గుర్తించి కనీస ఏర్పాట్లు చేస్తే ఇది మినీ బోగతా జలపాతంలా ప్రాచుర్యం పొందుతుందని పర్యాటకులు దూరదర్శన్కు తెలియజేశారు.
మాది అనంతరం ఇక్కడ యాక్చువల్లీ మేము ఏడు బావులకు వెళ్దామని వచ్చాము. తర్వాత కొంతమంది ఇక్కడ బాగుంటుందని చెప్తే ఇక్కడికి వచ్చాము.
waterfalls బాగుంది,
వాటర్ ఫాల్స్ బాగుంటుంది అంటే ఇక్కడికి వచ్చాము. కానీ రూట్ బాగాలేకున్నా సాహసం చేసుకుంటూ వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది చాలా బాగుంది, చాలా అడ్వెంచర్.
అడ్వెంచరస్ ఉంది.
ఫ్యూచర్లో ఇది చాలా డెవలప్ కావాలని మేము కోరుకుంటున్నాం.
Bureau report, Doordarshan news.